హలో ఇంటర్లింక్ మెంబర్స్, ఈరోజు ఏంటంటే చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మనకేంటంటే ఇప్పుడు వరకు కూడా కాయిన్స్ బర్న్ అయిపోతున్నాయని ఒక టెన్షన్ అనేది ఉంది కదా చాలామందికి. ఆ టెన్షన్లోంచి కొంచెం రిలీఫ్ లాగా ఒక అప్డేట్ అయితే మనకి చెప్పారు. ఆ అప్డేట్ గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ యొక్క నవంబర్లో ఏమేమి అప్డేట్స్ జరుగుతాయి అని అయితే ఒక ఎస్టిమేషన్ లాగా కొన్ని అయితే చెప్పారు. అవి ఏమేమి జరుగుతాయి ఏంటనేది క్లియర్గా అయితే చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ మందికి షేర్ చేయండి ఈ వీడియోని. కింద హైప్ అనే బటన్ ఉంటుంది, ఆ హైప్ బటన్ క్లిక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. టాపిక్లోకి వచ్చినట్లయితే మనకి ఈ యొక్క ఇంటర్లింక్కి సంబంధించి నవంబర్లో మనకి ఓవరాల్గా ఏమేమి జరుగుతాయి అనేది అయితే క్లియర్గా అయితే చెప్తున్నారనమాట. అవేంటో చూసుకుంటే ఒక పోస్ట్ కూడా వచ్చింది అఫీషియల్గా. ఆ పోస్ట్లోనే డీటెయిల్స్ మొత్తమే నేనైతే క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఏంటంటే బర్నింగ్ మెకానిజం గురించి అయితే చెప్పారనమాట. ఆ పోస్ట్లో ఏం చెప్తున్నారంటే ఇప్పటి వరకు కూడా 2 నెలలుగా కూడా మనకి డిఏఓ సంస్థ ఆర్గనైజేషన్ వీళ్ళు ఇప్పుడు వరకు యాక్టివ్గా లేకపోతే చాలా టోకెన్స్ని అయితే బర్నింగ్ చేశారని అయితే మనం మాట్లాడుకున్నాం. కాబట్టి దీనికి సంబంధించి చాలా టోకెన్సే వీళ్ళు బర్న్ చేశారని చెప్పుకోవాలి. బిలియన్ల టోకెన్స్ అండి, not like thousands అనమాట. కాబట్టి ఏ రేంజ్లో బర్నింగ్ అనేది అయిందో మీరైతే గమనించాలి. ఇది కూడా మంచిదేలేండి, ఎందుకంటే మన ఎన్విరాన్మెంట్ అనేది బాగా ఉండడానికి ఇలాగా కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేస్తూ ఉంటారనమాట. కాబట్టి దీనికి సంబంధించి చూసుకుంటే మనకి ఏం చెప్తున్నారంటే చాలామంది కూడా ఈ టోకెన్స్ బర్న్ అయిపోతున్నాయని చెప్పేసి టెన్షన్ అనేది పడుతూ ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇంటర్లింక్ వాళ్ళు ఒక చేంజ్ అయితే చేశారు. ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఏమని చెప్తున్నారంటే వాళ్ళు ఇప్పటి వరకు యాక్టివ్గా ఎవరైతే ఉండరో వాళ్ళ టోకెన్స్ అన్నీ కూడా బర్న్ చేయడం అయితే జరిగింది. ఇది కొంచెం కఠినంగానే ఉంటుంది, డిఫికల్ట్గానే ఉంటుంది ఇలా బర్న్ చేయడం అనేది. ఎందుకంటే అప్పటి వరకు సంపాదించుకున్న టోకెన్స్ మొత్తం కూడా బర్న్ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి కొంచెం యాక్టివ్గా ఉండాలంటే, ఇలాంటి మిస్టేక్ అనేది మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ బర్న్ చేసి తర్వాత ఒకవేళ వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు సరిదిద్దుకొని మళ్ళీ వచ్చి యాక్టివ్గా ఉన్నారనుకోండి ఇంటర్లింక్లో టోకెన్స్ మైనింగ్ చేసుకుంటూ, అప్పుడు మళ్ళీ వాళ్ళకి తిరిగి వచ్చేలాగైతే కొన్ని సెట్టింగ్స్ అయితే చేస్తున్నారనమాట. కాబట్టి ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. కాబట్టి అలా అని చెప్పేసి మేము ఇప్పుడు యాక్టివ్గా ఉండం, మేము తర్వాత ఉంటామని అయితే మనం అనుకోకూడదు. ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. రెగ్యులర్గా చూసుకున్నట్లయితే మనకి టోటల్గా 4 అవర్స్కి ఒకసారి చూసుకున్నట్లయితే రోజుకి 6 సార్లు మనం మైనింగ్ అనేది చేసుకుంటాం. కానీ 6 సార్లు మనం నైట్ 1:30కి మనం చేసుకోలేము కాబట్టి మిగతా సెషన్స్లో అయితే చేసుకోవచ్చండి. అది మార్నింగ్ 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకి మళ్ళీ 9:30 మళ్ళీ ఒకటి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ 1:30కి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఇలాగా సర్కిల్ అనేది తిరుక్కుంటూ మనకి ఇక్కడ 5 సెక్షన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఈ 5 అన్నా సరే మనం కంప్లీట్గా చేస్తే మనం చాలా బాగా యాక్టివ్గా ఉన్నట్టే అనమాట. కాబట్టి మ్యాక్సిమం మనం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేద్దామండి. ఇలాగ ఎవరైతే కోల్పోయారో యాక్టివ్గా లేక, అంటే ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ అనేవి అలా ఉంటాయి, అప్పుడు మనకు కుదరదులేండి మనం చేయాలనుకున్నా కూడా. అలాంటి వాళ్ళకి మళ్ళీ కూడా టోకెన్స్ అనేవి రీబ్యాక్ చేస్తామని అయితే వీళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇది ఒక సెకండ్ ఛాన్స్ అనే చెప్పుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ITL versus bit coin ఈ రెండింటికి కూడా మనకి ఇక్కడ సిమిలారిటీస్ ఏంటి అని అయితే చెప్పడం అయితే జరుగుతుందనమాట. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ITL కూడా బిట్ కాయిన్తో పోల్చడం చాలా ఇంపార్టెంట్ అని అయితే చెప్తున్నారనమాట. అదేంటంటే బిట్ కాయిన్ అనేది చాలా చిన్నగానే స్టార్ట్ అయింది, మనకు తెలుసు, 2009లో అయితే స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయిపోయింది. అలాగే మన ITL కూడా చాలా చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్ద స్టేజ్కి వెళ్తుందని అయితే మనం అనుకోవాలని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా మనం ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలని అయితే చెప్తున్నారు, పెద్దగా ఆలోచించాలని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకంతేకాకుండా ఏంటంటే మనకి స్టీవ్ జాబ్స్ అనే ఆయన చెప్పినటువంటి కొన్ని మాటలను అయితే వీళ్ళు గుర్తు చేయడం అయితే జరిగింది. అదేం చెప్తున్నారంటే స్టే హంగ్రీ స్టే ఫూలిష్ అని అయితే చెప్తున్నారు. ఆకలిగా ఉండండి అంటే నేర్చుకోవడంలో ఎప్పుడు కూడా ఆగిపోవద్దు అని అర్థం అనమాట. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవాలని ట్రై చేస్తూ ఉండండి, ప్రతిరోజు ఏదో ఒక విషయాన్ని కొత్త విషయాన్ని తెలుసుకోవాలనే ఒక మైండ్ సెట్లో ఉండండి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ మూర్ఖంగా ఉండండి అంటే రిస్క్ తీసుకోవడంలో భయపడొద్దు. రిస్క్ తీసుకుంటే మనం ఏం చేస్తాం, ఒకవేళ సక్సెస్ అయిందనుకోండి మనం అనుకున్నవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సక్సెస్ కాలేదనుకోండి మనం కొన్ని గుణపాఠాలని నేర్చుకుంటాం, అదే అనుభవంతో మళ్ళీ సక్సెస్ అవ్వడానికి ట్రై చేస్తాం. కాబట్టి ఇంతకంటే ఎక్కువ అయిపోదు కాబట్టి రిస్క్ తీసుకోవడానికి కూడా మనం ముందుకు వెళ్తూ ఉండాలని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ ITLXకి సంబంధించి వ్యాలెట్ అనేది రాబోతుందని అయితే చెప్తున్నారనమాట. మనకి టోకెన్ అంటే ITLX wallet అనేది రాబోతుంది కదా, దీనికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారనమాట. అదేంటంటే సరే ఈ వ్యాలెట్ వచ్చిన తర్వాత టోకెన్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు అమ్ముకోగలం, అంతేకాకుండా మనం నిజంగా కూడా కోటీశ్వరులం అవుతామా అని అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఇంటర్లింక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళ మోటో ఏంటో ఇప్పుడు మనం క్లియర్గా అయితే చూద్దాం. కొన్ని పాయింట్స్ అయితే చెప్పారు. ఫస్ట్ది ఏంటంటే మనకి ఇక్కడ 10,000 పేమెంట్స్ యాక్సెప్టబుల్ పాయింట్స్ అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ మనకి ITLG tokens అనేవి ప్రతి దుకాణాల్లో లేదా షాపింగ్ మాల్స్లో కానీ వీళ్ళందరూ కూడా అంగీకరించే స్థాయికి అయితే వెళ్ళాలని అయితే చెప్తున్నారు. అప్పుడే కదా మనం ట్రాన్సాక్షన్స్ చేసుకోగలం. నెక్స్ట్, వందలాది కంపెనీలు ITLని రిజర్వ్ అసెట్గా స్వీకరించాలి అని అయితే చెప్తున్నారు అనమాట. కొన్ని కంపెనీలు కూడా కొలాబరేషన్స్ అనేవి జరగాలి, వాళ్ళు కూడా నచ్చే విధంగా ITLG అనేది ఉండాలని అయితే చెప్తున్నారు అనమాట. Next, 1 million USD daily trading volume ఉన్న ఎక్స్చేంజ్ని నిర్మించడం అని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా లాస్ట్ ఏంటంటే 20 మిలియన్ హ్యూమన్ నోడ్స్ చేరుకోవడం అని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ మీకు క్లియర్గా అయితే అర్థమయ్యే ఉండిద్ది, ఒక నెంబర్ అయితే వీళ్ళు అనుకుంటున్నారు. అప్పటి వరకు కూడా మనకి ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవ్వవు, వన్ బై వన్ అన్నీ జరుపుకుంటూ వెళ్తాయని అయితే ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఓవరాల్గా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనం అనుకుంటే మన ITLని ఒక్క రోజులో బిట్ కాయిన్ స్టేజ్ ఆ రేంజ్కి బలమైనటువంటి డీసెంట్రలైజేషన్ సిస్టమ్గా మార్చగలం అని అయితే చెప్తున్నారు అనమాట. అది మన మీద డిపెండ్ అయి ఉంది. ఇది కేవలం ధరల గురించి కాదనమాట. ఎందుకంటే ప్రైస్ అనేది పెరుగుతూనే ఉంటుంది, స్లోగా పెరుగుతుంది, దాని గురించి కాదు. ఇక్కడ కమ్యూనిటీ, విజన్, కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ అంటే మైనింగ్, కమ్యూనిటీ అంటే స్ట్రెంగ్త్. మనకి కమ్యూనిటీ అనేది ఎంత ఎక్కువగా ఉంటే అంత బలం అండి. నెక్స్ట్ విజన్, ఇంటర్లింక్ అంటే ఒక కొత్త ఇంట్రెస్ట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా అయితే మనకి క్లియర్గా అయితే చెప్పారు. అన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ వీడియోలో మనకి ఒక సాటిస్ఫాక్షన్గా ఉండేటటువంటి పాయింట్ ఏంటంటే, బర్నింగ్ అయినటువంటి టోకెన్స్ మనం మళ్ళీ యాక్టివ్గా ఉంటే మళ్ళీ మనకి వచ్చేస్తాయి. కాబట్టి ఇది ఒక మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఇంకా రెగ్యులర్గా నేను ఇంటర్లింక్ సంబంధించి ప్రతి అప్డేట్ని కూడా తెలియజేస్తాను. ఇంకా అంతేకాకుండా ఫర్దర్గా మన ఛానల్లో క్రిప్టోకి సంబంధించి చాలా మంచి వీడియోస్ అయితే వస్తాయి. కాబట్టి ఇదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.